ఇంటర్నేషనల్ వాసవి మహిళా సమాఖ్య దశాబ్ది ఉత్సవాలు మరియు మహిళా దినోత్సవ వేడుకలు నాగోల్లోని శుభం గార్డెన్స్ లో ఘనంగా జరిగాయి. వేలాది మంది మహిళలు ఈ శతాబ్ది ఉత్సవాల్లో పాల్గొన్నారు. వాసవి మహిళా సమాఖ్య వ్యవస్థాపకురాలు ఉప్పల రాజ్యలక్ష్మి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీజీ వెంకటేష్ హాజరయ్యారు. అనంతరం రాజ్యలక్ష్మి మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ఎదగాలని అన్నారు. ముఖ్యంగా రాజకీయంగా ఎదగాలని కోరారు. అన్ని పార్టీలు మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. ప్రతి ఒక్కరూ మహిళలను ప్రోత్సహించాలని ఆమె కోరారు. అంతేకాకుండా ఈ కార్యక్రమం విజయం సాధించేందుకు సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం టీజీ వెంకటేష్ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ఆర్యవైశ్య మహిళలు ఎంతో సేవలు చేస్తున్నారని తెలిపారు. రాబో రోజులలో మహిళలకు వస్తున్న రిజర్వేషన్లను అనుగుణంగా రాజకీయంగా ఎదగాలని, అన్ని రంగాల్లో కూడా ముందుండి తమ స్వయం శక్తితో ఎదగాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు నేతలు, ఆర్యవైశ్య సంఘాల మహిళలు పాల్గొన్నారు.
అలా ఎలాంటి స్నాక్స్ ఇచ్చిన భావించాలి. Thank you. గట్టిగా చప్పట్లు. ప్లకార్డ్స్ కూడా అందరికీ అందియాలి. ప్లకార్డ్స్ మైక్లో స్లోగన్ చెప్తారు అందరు గట్టిగా. Madam, bye madam.
Women's power! Women's power!
Madam, మీరు ఒకసారి.
చషకం రక్తోత్పలం బిభ్రతి సౌమ్యాం రత్నఘటస్థరత్నచరణాం ధ్యాయేత్ పరామంబికాక్షి ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరా కరకలితలసద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుత చాపపాశాంకుశ అశేషజనమోహిని మదనమాల్య భూషోజ్వల జపాకుసుమాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఖ్య క్రోధాకారాంకుశోజ్వల మనోలోకేశ కోదండ పంచతన్మాత్ర సాయుధ నిజారుణ ప్రభాపూర్ణ మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధిక సకజ కురువింద మణిశ్రేణి గోవీర మండిత చంద్ర విభ్రాజ లలితస్థల శోభిత ముఖచంద్ర కలంగాభ మృగనాభిషేక నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణవాసుర కదంబ మంజరీ తృప్త నోడుపమండల పద్మరాగ శిలాదర్శ పరిభావికనస అనాకలిత సూత్ర శోభిత కంకర కనకాంగద కేయూర కమనీయ కామేశ్వర ప్రేతిపణస్థని నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వయీ సమజమ స్తనభారత మధ్య పట్టబంధవలిత్రయ అరుణారుణ కౌసుంబ వస్త్రపాస్వనిక గూఢగుల్ఫ కూర్మ పుష్ప జయ పరాగుహ సింజానమణి మంజీర మండిత శ్రీ పరాభుజ మరాళి మంద గమన మహాలావణ్య శ్రీవదిహి.
కార్యక్రమాన్ని మన ముఖ్య అతిథులు టీజీ వెంకటేష్ గారు, అలాగే చిరంజీవి గారు, అమరావతి లక్ష్మీనారాయణ గారు, లావణ్య గారు వీరిద్దరి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని గావిస్తున్నారు. అందరు గట్టిగా చప్పట్లు. దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఇంటర్నేషనల్ వాసవి మహిళా సమాఖ్య.
అయితేమి, బీజేపీ కానీ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న సీనియర్ వారు, అలాగే శ్రీనివాస్ గారు వచ్చారు. బృందము వారి బృందం వారి బృందం అందరూ కోలాట ఆడుతూ ముందుకు తీసుకొచ్చారు. కోలాట నేర్చుకుని మీరు చెప్పగలిగితే పదివేల రూపాయలు బహుమతి, తప్పు చెప్తే నూరు రూపాయలు పెనాల్టీ, అది కూడా మీకే ఇస్తాను. ఒకే నిమిషంలో ఎవరైనా చెప్పగలుగుతారా? చేతులు ఎత్తండి. అనే ఆర్గనైజేషను పది నేను మీ స్పీచ్కి మళ్ళీ వస్తాను. నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. పూజకి ఏర్పాటు చేసేయాలి. భోజనాల తర్వాత మీ కార్యక్రమాన్ని పెట్టాలి. కొంచెం డిస్టర్బ్ అవుతుంది మీ కార్యక్రమాలు. మీరు కూడా ఇట్లా సంఘాల్లో పాల్గొనడం వల్ల రాజకీయాల్లో కూడా మీరు వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. ఫ్యూచర్లో మహిళలు కోటా ఫిక్స్ చేస్తున్నారు ఎమ్మెల్యేలు, ఎంపీలు. మహిళలు కోటా ఫిక్స్ చేసినప్పుడు థర్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఫిక్స్ చేస్తారు. ఆ ఫిక్స్ చేసినప్పుడు మీరు రెడీగా ఉండాలి. మొగని ఇంట్లో కూర్చోబెట్టి మీరు ఎమ్మెల్యేను ఎంపీ అయ్యేదానికి రెడీగా ఉండాలి. ఓకేనా? ఎంతమంది లీడర్షిప్ తీసుకొని సమితి ప్రెసిడెంట్ కానీ, సర్పంచ్ కానీ, కార్పొరేటర్ కానీ ఎంతమంది ఉన్నారు? చేతులు చూస్తాం, రెడీ ఉన్నారు.
మహిళలకు నేను ముఖ్యంగా చెప్పేది అనుకోనాక మీరు కూడా ఏదో ఒక విధంగా వ్యాపార రంగాల్లో రావాలి. లేకపోతే భూమి కొంటాం, భూమి అమ్మటం, షేర్లు కొంటాం, షేర్లు అమ్మటం, ఆ రోజే రిస్క్ తీసుకోకుండా ఏదో ఒకటి నేర్చుకొని ఇన్కమ్ సంపాదించే మార్గం నేర్చుకోండి. అల్టిమేట్గా మన ఆర్యవైశ్యుల బాటం లైన్ ఏమంటే వ్యాపారం. ఆ వ్యాపారం మొగుడన్నా చేయాలి, పెళ్ళామన్నా చేయాలి, బిడ్డలన్నా చేయాలి. అది మనకు వేదాల కాలం నుంచి వస్తున్న మన సంస్కృతి, ఒప్పుకుంటలేదు. మనందరూ వ్యాపారస్తులు వైశ్యులుగా మారారు. ఇది ఒక కుటుంబం. సో ఈ కుటుంబంలో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ వ్యాపారాన్ని మర్చిపోవద్దు. మీరు ఎక్కడ ఏ మీటింగ్ వెళ్ళినా భూములు కొనండి అని చెప్తుంటాను. భూమి వాల్యూ పెరుగుతూనే ఉంటుంది, తక్కువగానే పెరుగుతుంది, జనాభా ఎక్కువ. సో భూమికి ఎప్పుడు వాల్యూ పెరుగుతూనే ఉంటుంది. మీరు దాన్ని ఎప్పుడైనా మీరు ఇంటికి లక్ష్మీదేవి ఉన్న
శ్రీ వైశ్య మహా సమాఖ్య గత పది సంవత్సరాలుగా ఆర్యవైశ్యుల మహిళలకు సేవలు చేస్తున్నారు. పది సంవత్సరాల కిందట ప్రారంభించాను, మరి ఇప్పుడు రావటం జరిగింది. పది సంవత్సరాలకు ఈ మహిళా సమాఖ్య దినదినాభిగా వృద్ధి చెందుతూ వేలాది మంది సభ్యత్వం తీసుకోవటమే కాకుండా ఒక లీడర్షిప్ క్వాలిటీ పెంచే దాంట్లో ముందుకు వెళ్తున్నారు. ఒక దైవ కార్యక్రమాలే కాకుండా మహిళలకు ఏది ఉంటే వాళ్ళు కూడా వ్యాపార రంగాల్లో రావచ్చు, ఏ వ్యాపారాలు చేయొచ్చు, ఎలా ముందుకు పోవచ్చు, రాజకీయంగా ఎలా ఎదగచ్చు అనేది వాళ్ళకి ఇప్పటి నుంచే ఈ మహిళా సమాఖ్యలో ఒక ట్రైనింగ్ మాదిరో లేకపోతే ఒక ఆ వాల్యూస్ పెంచే దాంట్లోనో ముందుకు పోతున్నారు. ఫ్యూచర్లో మహిళలకు రిజర్వేషన్ వస్తూ ఉంది. అందులో భాగంగా ఆర్యవైశ్య మహిళలు కూడా చాలామంది లీడర్షిప్ తీసుకునే దాంట్లో ముందుకు వెళ్తున్నారు. వారికి బ్లెస్ చేస్తూ ఈ కార్యక్రమం చాలా చక్కగా వేలాది మందితో ఈ కార్యక్రమం చేసినందుకు వాళ్ళకి బ్లెస్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో శుభం కన్వెన్షన్ నాగోల్లో మేము మహిళా దినోత్సవ వేడుకలు మరియు దశాబ్ది ఉత్సవ సంబరాలు నిర్వహించుకున్నాము. ఇందులో భాగంగా ఇరవై మందికి కుట్టు మిషన్స్, నలుగురికి వెట్ గ్రైండర్స్, ఎనిమిది మంది పిల్లలకి సైకిళ్ళు, అలాగే నలుగురు పిల్లలకి ఇరవై మూడు వేలు, ముప్పై వేలు, ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది వేలు, పదకొండు వేలు ఫీజు కూడా కట్టడం జరిగింది.
ఈరోజు ఈ దశాబ్ది ఉత్సవాలలో నాకు సహకరించిన అన్నయ్యలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాజకీయ నాయకులైన టీజీ వెంకటేష్ గారు చీఫ్ గెస్ట్ గా వచ్చారు, శేఖర్జీ గారు మరియు మా ధన్పాల్ సూర్యనారాయణ అన్న, నిజామాబాద్ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ దయానంద్ గారు, వీళ్ళందరూ కూడా మాకు వచ్చి ఆశీర్వదించారు. వీళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా ఏం ఒకటే, నా లక్ష్యం ఏంటంటే ప్రతి మహిళ కూడా రాజకీయంగా ఎదగాలి. మా రిజర్వేషన్ ప్రకారంగా మాకొచ్చే ముప్పై మూడు పర్సెంట్ పర్సెంట్ హస్బెండ్స్ పని చేస్తున్న వాళ్ళకి కాకుండా ఆడవాళ్ళం ఇల్లు ముంగిలు వదిలేసి, భర్తని పిల్లల్ని వదిలేసి మేము ఎంతో కష్టపడ్డాం. మమ్మల్ని మాత్రమే గుర్తించి పదవులు ఇవ్వాలి. వాళ్ళ భర్త సమాజంలో పనిచేసిందని భార్యలకు పదవులు ఇస్తే కష్టపడ్డ మహిళలందరం కూడా మళ్ళీ వంటింటికే పరిమితం అయిపోతాం. దయచేసి అన్ని రాజకీయ పార్టీలకు కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా, మీరు మహిళల్ని గుర్తించండి, మహిళల్ని తొక్కేయకండి. మహిళల్ని మీరందరూ కూడా ఆదరించి అభిమానిస్తే మీ ఇంట్లో మీ చెల్లెని ఎలా అభిమానిస్తారో మమ్మల్ని కూడా అలాగే అభిమానించి ముందుకు తీసుకెళ్ళండి. మా ఇంటర్నేషనల్ వాసవి మహిళా సమాఖ్యలో మేము తీసుకున్నవి కూడా నాలుగు అంశాలు: avoid abortion, avoid child labour, మహిళా సాధికారత, అలాగే women should be in politics. ప్రతి మహిళ ఒక లీడరే. ఎందుకంటే పొద్దున్న లేచి ఆడది వండకపోతే మొగోడి కడుపు నిండదు, అది గుర్తు పెట్టుకోవాలి మీరు అందరు కూడా. దయచేసి మహిళల్ని ప్రోత్సహించండి. మీ ఇంట్లో మీ చెల్లి తల్లి ఎలాగో బయటకు వచ్చే ప్రతి ఆడపిల్ల కూడా గౌరవంగా ఎంతో ఉన్నతంగానే బయటకు వస్తుంది. మీ అందరు తొక్కేయాలనుకుంటే మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాం. కాబట్టి ఒక ఆడది బయటకు వస్తే వెయ్యి కుటుంబాలు బాగుంటాయి, మీరు అది గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇల్లుని తీర్చిదిద్దింది. బెస్ట్ ఫైనాన్షియల్ ఏంటంటే పోపుల పెట్టె. పోపుల పెట్టెలో దాచుకున్న డబ్బుల్ని భర్తకు అవసరం ఉన్నప్పుడు ఇచ్చే మేము సమాజాన్ని ఎంత బాగా తీర్చిదిద్దుతాం అనేది మీకే అంకితం చేస్తున్నా, మీకే వదిలేస్తున్నా. మీరే విజ్ఞతతో ఆలోచించి రాజకీయ నాయకులందరూ కూడా ముందుకు ముందుకు తీసుకెళ్లాల్సిందా మేము కోరుతున్నాం. మా ఇంకొక ఎజెండా ఏంటంటే బేటీ పడావ్ బేటీ బచావ్. చిన్న పిల్లల్ని మేము చదువు గురించి విద్యా వైద్యం, చాలా మందికి విద్యా వైద్యం నేర్పిస్తూ ఎన్నో ఫ్యామిలీలలో మా స్నేహితులందరి సహకారంతో వెలుగులు నింపినాము. నిజంగా మీ అందరి ఆశీర్వాదంతో మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. మీ అందరి ఆశీర్వాదంతో మేము ఇంకా మంచి సేవా కార్యక్రమాలు చేసి పుణ్యం రావాలని మనసారా కోరుకుంటూ వాసవి మాతాకి జై. అలాగే ఈరోజు మా సూర్యనారాయణ అన్న గారు వచ్చారు. దయచేసి మా అన్న మా గురించి.